Om Sairam. బాబా వారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. బిడ్డ మనసులో కోరికను తల్లి పసిగట్టి పిల్లల కోరికను ఎలా తీరుస్తుందో అలానే సాయి మన కోరికలను తెలుసుకుని మన కోరికలను తీర్చడమే కాకుండా తన బిడ్డల కష్టాలను కూడా తానే అనుభవించే కథనైతే ఈరోజు తెలుసుకుందాము. బాబా భక్తురాలు ఒక ఆమె తన కొడుకును తీసుకుని షిరిడీలో కొన్ని రోజులు ఆనందంగా గడపాలని వచ్చింది. అయితే కొన్ని రోజుల తర్వాత షిరిడీలో ప్లేగు జ్వరం వచ్చింది. అది తన కుమారుడికి కూడా వచ్చింది. దానితో ఆ తల్లి గుండె బద్దలై బాబును తీసుకొని తన ఊరు వెళ్ళిపోవాలని నిశ్చయించుకుంది. అయితే షిరిడీ నుంచి వెళ్ళాలి అంటే బాబా అనుమతి లేనిదే వెళ్ళలే వెళ్ళకూడదనే సంగతి అందరికీ తెలిసినదే. బాబాకు చెప్పి వెళ్ళిపోదామని నిశ్చయించుకుంది. ఇక ఆ రోజు సాయంత్రం బాబా లెండి తోటకు వెళుతూ వాడా దగ్గరకు రాగానే ఆమె బాబా పాదాల మీద పడి ఏడుస్తూ తన కొడుకుకి ప్లేగు జ్వరం వచ్చిందని చెప్పి ఇక తన ఊరు వెళ్ళడానికి అనుమతినివ్వమని వేడుకుంది. అప్పుడు బాబా ఆమెతో ఎంతో మృదు మధురముగా మాట్లాడుతూ, ఆకాశం ఇప్పుడు మేఘాలతో నిండి ఉంది, వర్షం పడగానే మేఘాలు కరిగిపోతాయి అని ధైర్యం చెప్పారు. అలా ఆమెకు ధైర్యం చెప్పిన తర్వాత బాబా తన కఫనీని పైకెత్తి చేతుల కింద కోడిగుడ్డంత ఉన్న పేగు పొక్కులను చూపించారు. చూడు తల్లి, నా బిడ్డల సంతోషం కోసం నేను ఎంతటి కష్టాన్నైనా అనుభవిస్తాను అంటూ తెలియజేశారు. ఈ విచిత్రాన్ని చూసిన అక్కడున్న వాళ్ళందరూ ఎంతో ఆశ్చర్యపోయారు. ఇక ఆమె బాబా అనుమతి తీసుకొని తన కుమారుని దగ్గరికి వెళ్ళేసరికి తన కుమారుని జబ్బు తగ్గడం మొదలయ్యింది. ఆ విధముగా బాలుడి జబ్బును బాబా ఆ రకంగా తనపై వేసుకుని అతని బాధను తగ్గించారు. ఈ రకంగా మహాత్ములైన సాయి వంటి యోగులు తన భక్తుల బాధలను తగ్గించడమే కాకుండా అవసరమైతే వాళ్ళ కోసం తామెంతటి దుఃఖాన్నైనా అనుభవిస్తారు. అందుకే వారి హృదయం మైనం కంటే మెత్తగా, నవనీతంలాగా మృదువుగా, వెన్నెల వలె చల్లగా ఉంటుంది. ఓం శ్రీ సాయినాథాయ నమః.